T-20 క్రికెట్ ప్రపంచకప్లో భారత్ పాక్ మధ్య జరిగిన పోరు సహా 8 లీగ్ మ్యాచ్లకు ఆతిథ్యమిచ్చిన న్యూయార్క్లోని నాసౌ కౌంటీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియాన్ని నేలమట్టం చేయనున్నారు. 106 రోజుల్లో తాత్కాలికంగా నిర్మించిన ఈ మైదానంలో పిచ్లపై తీవ్ర విమర్శలు చెలరేగాయి. 8 మ్యాచ్లకు ఆతిథ్యమిచ్చిన ఈ స్టేడియాన్ని 6 వారాల్లో కూలగొట్టనున్నట్టు అధికారులు ప్రకటించారు.
అమెరికాలోని న్యూయార్క్లో T-20 ప్రపంచకప్ మ్యాచ్లకు ఆతిథ్యమిచ్చిన నాసౌ కౌంటీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నేలమట్టం కానుంది. అమెరికాలో T20 ప్రపంచకప్ మ్యాచ్ల నిర్వహణకు న్యూయార్క్, ఫ్లోరిడా, డల్లాస్లో 3 వేదికలను ఎంపిక చేశారు. అమెరికాలో క్రికెట్ స్టేడియాల కొరత వల్ల న్యూయార్క్లోని ఐసెన్హోవర్ పార్క్లో తాత్కాలికంగా నాసౌ కౌంటీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియాన్ని ఐసీసీ నిర్మించింది. నాసౌ కౌంటీలో ఇండో అమెరికన్ పౌరులు ఎక్కువగా ఉండడంతో అక్కడే బాగుంటుందని నిర్ణయించారు. కేవలం 106 రోజుల్లోనే స్టేడియం నిర్మించారు. 34,000 మంది కూర్చునేలా నిర్మించిన నాసౌ కౌంటీ స్టేడియం భారత్ ఆడిన 3 లీగ్ మ్యాచ్లతో పాటు మొత్తం 8 మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చింది. ఐసీసీ ఊహించినట్లుగానే భారత్ ఆడిన మ్యాచ్లకు అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చారు. నాసౌ కౌంటీ స్టేడియం వద్ద భారత అభిమానుల కోలాహలమే హైలైట్ అయింది. అయితే ఆస్ట్రేలియా నుంచి తెప్పించిన ఈ మైదానంలో పిచ్లపై తీవ్ర విమర్శలు చెలరేగాయి. పొట్టి ప్రపంచకప్లో చాలా తక్కువ స్కోర్లు నమోదు కావడంతో బ్యాట్స్మెన్ హవా పెద్దగా సాగలేదు. బౌలర్ల ఆధిపత్యంలోనే మ్యాచ్లన్నీ ముగిశాయి. ఫలితంగా అభిమానులు, క్రికెట్ నిపుణులు పిచ్పై విమర్శలు చేశారు. భారత్ అమెరికా జట్ల మధ్య మ్యాచ్ కూడా ముగియడంతో నాసౌ కౌంటీ క్రికెట్ స్టేడియాన్ని జూన్ 14 నుంచి కూలగొట్టనున్నారు. అంతకుముందు ఏ స్థితిలో ఉందో అలాగే మార్చేందుకు పెద్ద సంఖ్యలో బుల్డోజర్లను తీసుకొచ్చారు. దాదాపు 6 వారాల్లో తాత్కాలిక స్టేడియాన్ని కూలగొట్టనున్నట్లు తెలుస్తోంది. పిచ్లు ఏం చేయాలనేది నాసౌ కౌంటీ అధికారులే నిర్ణయించుకుంటారని ఐసీసీ తెలిపింది. కావాలంటే వాళ్లే నిర్వహించుకోవాల్సి ఉంటుందని ఐసీసీ ప్రతినిధి చెప్పారు.